హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. ఏంటి ఏదో డిజైన్ కనపడుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఏదో జస్ట్ చిన్న patch work blouse with potli buttons అనమాట. సో ఈ బ్లౌజ్ నేను ఎలా స్టిచ్ చేశాను సింపుల్గా ఈజీ మెథడ్లో అయితే మీకు స్టిచ్ చేసి చూపించబోతున్నానండి. ముందుగా అయితే నెక్ కట్ చేసుకోవడం కోసం నేను క్యాన్వాస్ పేపర్ని అయితే తీసుకుని ఇలాగా మార్కింగ్ చేసుకున్నానండి. సో ప్యాచ్ వర్క్ కదా, పై పక్కకు కావాలి కాబట్టి మన క్యాన్వాస్ అనేది ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఒక సైజ్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఇక్కడ నేను పైన నుంచి 1 ఇంచ్ సైజు ఈక్వల్గా పెట్టుకుంటూ వచ్చాను. దీన్ని లైనింగ్ మీద అటాచ్ చేసేసుకున్నాను. ఫస్ట్ అటాచ్ చేసుకుని అది కదలకుండా ఒక స్టిచ్ అయితే పైన వేసేసుకున్నానండి. ఎందుకంటే ఒక్కోసారి ఐరన్ చేసినా కూడా ఊడిపోతుంది అనమాట. నెక్స్ట్ దాన్ని మెయిన్ పీస్ మీద అతికించేసుకున్నాను. లైనింగ్ పీస్ వచ్చేసి మొత్తం చివర్లన కట్ చేసేసుకోండి, లేకపోతే లావ్ అయిపోద్ది. ఆ తర్వాత మెయిన్ పీస్ని ఇలా మడత పెట్టుకుని కింద లోపల పక్కన పైపింగ్ వేసుకోవడానికి క్యాన్వాస్ పక్కంట ఒక కుట్టు వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి ఇలాగా గుర్తు, చూసారా మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి, అలా తెలుస్తుంది. అక్కడైతే పైపింగ్ వేసుకోవచ్చు అనమాట. సో రెండు వైపులన పైపింగ్ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఈ వి షేప్కి అయితే కంప్లీట్గా పైపింగ్ వేసుకుని బ్లౌజు బ్యాక్ పార్ట్ని నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే నీట్గా ఐరన్ చేసుకుని పెట్టుకోవాలండి, బ్లౌజ్ని ఐరన్ చేసే కుట్టుకోవాలి. ఇదిగోండి, సీదా మీద పెట్టుకోకూడదు. ఇలాగ ప్యాచ్ వర్క్ మనకి పైకి రావాలి అన్నప్పుడు లైనింగ్ వైపుకి మనము ఇలా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. సీదా మీద పెడితే మళ్ళీ ఉల్టాకు వచ్చేస్తుంది. కన్ఫ్యూజ్ చేసుకోకుండా ఇలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. మీకు బ్లౌజ్కి ఏమైనా వెనకాల కట్టుకునే బొందులు ఉంటాయి కదా, అలా ఉంటే ముందే చేసేసుకుని ఇది కుట్టే ముందే అటాచ్ చేసేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. సో కట్స్ పెట్టుకోవాలండి, దారం కట్ అవ్వకుండా క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా నీట్గా ఐరన్ చేసేసుకుందాం. సో యువతల పక్కన కూడా పైపింగ్ వేసుకోవాలి, ఎందుకంటే మనం బటన్స్ పెట్టుకునే ముందు పైపింగ్ వేసుకుంటే ఒక్కొక్కసారి లూజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా లూజ్ రాకుండా ఉండాలంటే ఫస్టే పైపింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి మనం. నేను అనుకున్నా ఫస్ట్ ఒకేసారి బటన్స్ పెట్టుకుంటూ మనం ఈ పైపింగ్ వేద్దాంలే అని, కాకపోతే అదేమవుతుందంటే లాక్కుపోతుంది ఒక్కొక్కసారి బటన్ పెట్టే ముందు పైపింగ్కి దానికి సెట్ అవ్వదనమాట. సో ఇది కూడా ప్యాచ్ వర్క్కి రెండు వైపులా ఇలా పైపింగ్ అయితే వేసేసుకోవాలి. దీన్ని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాక ఇప్పుడు మనం బటన్స్ వేయాలంటే మాత్రం సింగిల్ పాదం వేసుకోవాలన్నమాట, వన్ సైడ్ది. మీకు ఏ పక్కన అనుమో రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్. సో మీ అనుకూలాన్ని బట్టి ఇలా పాదం మార్చుకొని నేను బటన్స్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. చేసి పెట్టుకుని ఒక గ్యాప్ మెయింటైన్ చేసుకుంటూ బటన్స్ని అలా కుట్టేసుకోవాలి. నేను బటన్స్లో థర్మాకోల్ బాల్స్ అయితే పెట్టనండి, ఎందుకంటే ఐరన్ చేయంగానే పగిలిపోతాయి అవి.
స్టార్టింగ్లో స్పంజ్తో చేసేదాన్ని. స్పంజ్ ఏమవుతుందంటే సైజులు ఎక్కువ తక్కువ అయిపోతుంది కొన్ని, ఎందుకంటే మనం కట్ చేసుకుంటాం కదా, ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నా కూడా స్పంజ్ అనేది ఒక్కొక్కసారి సైజు ఒకటి లావు ఒకటి సన్నం అలా వచ్చేస్తుంది. నాకు నచ్చలేదు. తర్వాత థర్మాకోల్ బాల్స్ కూడా పెట్టి చూసా. కానీ థర్మాకోల్ బాల్స్ అనేది ఏమవుతుందంటే ఆ కుట్టినప్పుడు బాగుంటుంది, ఆ తర్వాత ఐరన్ చేసినప్పుడు కానీ లేకపోతే ఇంకేదైనా సరే వాష్ చేసుకున్నప్పుడు కానీ ఊరికే పగిలిపోతుంది. అందుకనే నేను ఈ ప్లాస్టిక్ పూసలు దొరుకుతాయి, ఇవి పెడతాను. ఇవి పగిలిపోవా అంటారేమో, ఇవైనా సరే రఫ్గా యూజ్ చేస్తే పగిలిపోతాయి. కానీ ఇలాంటి డిజైన్లు అందంగా కనపడాలంటే మనము ఇవే వాడాలి. కానీ ఉతుక్కునే ముందు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉతుక్కుంటే సరిపోతుంది. ఈ థర్మాకోల్ బాల్స్ అయితే ఊరికే పగిలిపోతాయి, అసలు షేప్ అవుట్ అనమాట, అస్సలు బాగోవు. కంప్లీట్గా ఇలాగైతే నీట్గా సెట్ చేసుకోండి. గ్యాప్ అనేది మెయింటైన్ చేయండి, మినిమం గ్యాప్ ఒక పాదం గ్యాప్ వెడల్పు. నేను ఆ పాదం ముందుకు వచ్చేటట్టుకు అంత గ్యాప్ పెట్టుకుంటానమాట, అందాజు తెలిసిపోతుంది, కొలుచుకోవాల్సిన పని లేదు. ఇంకా దగ్గర కావాలంటే ఇంకా దగ్గర పెట్టుకోవచ్చు. కాకపోతే వాళ్ళు చూపించిన డిజైన్లో ఇదే ప్రకారంగా ఉందన్నమాట, అందుకని ఇంతే పెట్టుకున్నాను. సో బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయితే నేను చూపించట్లేదు, నార్మల్గా బ్లౌజు డిజైన్ మాత్రమే కదా ఇది. సో దానికోసం అయితే మొత్తం చూపించట్లేదు. ఇదిగోనండి అయిపోయింది బ్యాక్ పార్ట్. నచ్చిందా ఈ డిజైన్? కనుక మీకు నచ్చితే వీడియో ఖచ్చితంగా లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఫాలో అవ్వండి. మీకు రోజు మరో మంచి మంచి డిజైన్స్తో పాటు కటింగ్ వీడియోస్ కూడా పెడతాను. సో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.